Praise the Lord. పరిశుద్ధ గ్రంథంలోని దేవుని వాక్య ప్రకారం జ్యేష్ఠత్వపు హక్కు దేవునిదే. దానిని మనుషులు తమకు దక్కించుకోవాలనుకున్నప్పుడు దేవుడు చాలా గంభీరముగా తీర్పునిచ్చాడు. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము రెండవ వచనము, ఇశ్రాయేలీలలో మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలిచూలు పిల్లను నాకు ప్రతిష్ఠించుము, అది నాదని చెప్పెను. ఐగుప్తీయుల మొదటి సంతానము ఎందుకు హతమార్చబడింది? నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు ఇప్పుడు మనం చూద్దాం. అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా, సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలో ఉన్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరినీ, పశువుల తొలిపిల్లలన్నిటినీ యెహోవా హతము చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తీయులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనా లేకపోయినందున ఐగుప్తీయులు మహాఘోష పుట్టెను. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు ఉన్నారు, ఐగుప్తీయులు ఉన్నారు. కానీ ఐగుప్తీయుల సంతానమే ఎందుకు హతమార్చబడ్డది? ఐగుప్తీయులకు జరిగిన విధానమే ఇశ్రాయేలీలకు ఎందుకు రాలేదు? ఎందుకంటే దేవుడు మొదట పుట్టినది నాదే అని చెప్పినప్పటికీ నిర్గమకాండము పదమూడు రెండులో ఇది మనకు కనపడుతుంది. ఐగుప్తీయులు ఆ సత్యానికి విధేయత చూపటంలో నిరాకరించారు. ఇశ్రాయేలీలు దేవునికి ప్రతిష్ఠిత జనము. భూమి మీద ఉన్న సమస్త ప్రజలందరికీ ఆశీర్వాద కారణముగా ఉండటానికి దేవుని చేత దేవుని ఏర్పాటులో ఏర్పరచబడిన పిలువబడిన దేవుని ప్రథమ సంతతి వీళ్ళు. వీరు దేవుని సేవించటానికి ఐగుప్తును వదిలి దేవుడు చూపించే దేశమునకు వెళ్ళాలి. కానీ ఇక్కడ ఫరో వీరిని పంపించటం లేదు. అంటే నిర్గమ కాండము పదమూడవ అధ్యాయము రెండవ వచనంలో చెప్పబడినట్లు దేవునికి ప్రథమ సంతతి అయిన వీరు దేవుని సేవించటానికి ఇశ్రాయేలీలను ఇక్కడ ఫరో దేవునికి అప్పగించటం లేదు. దీని కారణంగానే ఐగుప్తు దేశమందు ఐగుప్తీయుల మనుషులలోనూ జంతువులలోనూ మొదట పుట్టిన అందరూ రాత్రివేళ మరణదూతకు అప్పగింపబడ్డారు. ఇది మనకు ఏమి గుర్తు చేస్తుంది అనంటే, దేవునికి చెందాల్సిన మొదటి స్థానం మనం కాపాడకపోతే, మనము ఇవ్వకపోతే, దాన్ని మనము అమలు చేయకపోతే దేవుడు తన న్యాయాన్ని, తన తీర్పులను ఖచ్చితంగా ప్రత్యక్షపరుస్తాడు. దేవుడు ఇశ్రాయేలీలను ఐగుప్తు బంధకాలలో నుండి విడిపించినప్పుడు అది కేవలం ఒక దేశం నుండి విడిపించబడటం కాదు, కానీ అది ఒక క్రొత్త జీవితానికి, దేవుని సేవించడానికి ప్రత్యేకించబడిన దేవుని ప్రజలుగా వేరు చేయబడటమునకు గుర్తు.
దేవుడు ప్రత్యేకించిన విడిపించిన వారిని మరలా ఫరో తిరిగి తన అధికారంలోనికి, వారిని తన బానిసత్వంలోనికి తీసుకోవాలని చూశాడు. కానీ దేవుడు మాత్రం ఆ ప్రయత్నాన్ని నిలిపివేశాడు. ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన రథములను, గొప్ప సైన్యమును ఫరోకి లేకుండా చేశాడు. ఇది మనకు నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో కనబడుతుంది. నిర్గమకాండము పద్నాలుగు ఇరవై ఎనిమిది. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను, రౌతులను వారి వెనుక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒకడైనను మిగిలి ఉండలేదు. దేవుడు వేరు చేసిన వారిని మనుషులు కలపలేరు. ఎందుకంటే తనను సేవించడానికి తాను ఏర్పాటు చేసుకున్న తన ప్రజలను వేరు చేయుటలో, ప్రత్యేకపరచుటలో దేవునికి దైవ సంబంధమైన ఒక ఉద్దేశం అనేది దాగి ఉంటుంది. ఆ దేవుని ఉద్దేశాన్ని మార్చాలని చూసేవారికి ఎప్పటికీ విజయం అనే దానిని దేవుడు ఇవ్వడు. లేవీకాండము ఇరవై అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, యెహోవాను నేను పరిశుద్ధులను, మీరు నా వారై ఉండునట్లు అన్యజనుల్లో నుండి మిమ్మల్ని వేరుపరిచితిని. దేవుడు తన ప్రజలను ప్రత్యేకంగా వేరు చేశాడు. ఈ వేరుపరచబడిన స్థితిని లోకముతో కలిపే ప్రయత్నం చేయటం దేవుని నియమాన్ని ఉల్లంఘించడమే అవుతుంది అని ఇక్కడ ఈ వాక్యంలోని అర్థం. ఇశ్రాయేలీలు భూమి మీద ఉన్న సమస్త ప్రజలందరికంటే దేవునికి ప్రతిష్ఠిత ప్రజలు, జ్యేష్ఠులు వీరే. వీరిని దేవునికి అప్పగించాలి. దేవుని సేవించడానికి ఫరో వీరిని పంపకపోబట్టి ఈ భూమి మీద నిబంధన ప్రజలుగా దేవునికి చెందిన ఈ ప్రథమ సంతతిని దేవునికి అప్పగించటానికి ఫరో నిరాకరిస్తూ వచ్చాడు. కాబట్టి ఐగుప్తీయుల ప్రథమ సంతతి అక్కడ హతమవుతూ వచ్చింది. ఈ సత్యం ద్వారా మనం నేర్చుకునే సందేశం ఏమిటంటే, ఇది ఇశ్రాయేలీల వరకు మాత్రమే కాదు, కానీ మనకు కూడా ఇది వర్తిస్తుంది. ఎలా అంటే కొలసీలకు వ్రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడు నుంచి పద్దెనిమిదవ వచనాలు మనం చూస్తే, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడైను. ఒకటవ కొరింథీలకు పదిహేనవ అధ్యాయము ఇరవయ్యవ వచనంలో కూడా ఇక్కడ మృతుల్లో నుండి లేచిన ప్రథమ ఫలముగా ఇక్కడ క్రీస్తు యేసు ప్రభు వారు మనకు కనపడుతున్నారు. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు అని ఇక్కడ ఉన్నది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో కూడా మనకు కనపడుతుంది. ఇదే సత్యం మనము కూడా ప్రథముడు అయిన క్రీస్తు స్వారూప్యంలో మార్చబడటానికి దేవుడు మనలను ముందుగానే ఎరిగి ఉన్నాడు అని ఇక్కడ మనకు కనపడుతుంది. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందెరిగినో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను అని ఇక్కడ రోమీయులకు ఎనిమిది ఇరవై తొమ్మిదిలో వ్రాయబడ్డది. లోకమును, శరీరమును, సాతానును, మరణమును జయించి మహిమ శరీరంతో మృతుల్లో నుండి ప్రథముడుగా లేచిన క్రీస్తు యేసు ప్రభు వారి ఆత్మను, పరిశుద్ధాత్మను పొందిన ప్రతి ఒక్కరికి కూడా దేవునికి ప్రథమ సంతతే.
ఈ లోకంలో శరీర సంబంధులు ఉన్నారు, ఆత్మ సంబంధులు ఉన్నారు. ఆత్మ సంబంధులు దేవునికి ఆత్మ సంబంధమైన విషయాలకు ప్రథమ స్థానాన్ని ఇస్తారు. శరీర సంబంధులు శరీర సంబంధమైన విషయాల కొరకు ప్రాధాన్యతను, మొదటి స్థానమును ఇస్తారు. ఎక్కడ ఆత్మ సంబంధమైన దానికి మొదటి స్థానం ఇవ్వబడదో అక్కడ నష్టం అనేది ఖచ్చితంగా వస్తుంది అన్న ఒక సందేశమును ఇది మనకు తెలియజేస్తుంది. అందుకే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో దావీదు కుమారుడైన సొలొమోను మహారాజు ఇశ్రాయేలీలను అధికారులుగా తన రాజ్యంలో నియమిస్తూ వచ్చాడు. ఇది మనకు ఒకటవ రాజులు తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కనపడుతుంది. అయితే ఇశ్రాయేలీలలో ఎవరినైనాను సొలొమోను దాసునిగా చేయలేదు. వారు రానువారుగాను, తనకు సేవకులుగాను, అధిపతులుగాను, సైన్యాధిపతులుగాను, అతని రథాధిపతులుగాను, రౌతులుగాను ఉండిరి. ఇది ఆత్మీయులు ఉంచవలసిన దృష్టి గురించి ఇది మనకు తెలియజేస్తుంది. అంటే దేవుని ప్రజలు పాపపు దాస దాసత్వం నుండి విడిపించబడినవారు. వారు దేవుణ్ణి సేవించనీయకుండా నశించిపోయే శరీర సంబంధమైనటువంటి దాస్యంలో ఆటంకకరంగా ఉండే శరీర సంబంధుల అధికారంలో దేవుడు ఎప్పటికీ తన ప్రజలను ఉంచడు. ఐగుప్తిలో ఐగుప్తులో ఇస్రాయేలీలు ఆచరించిన పస్కా భోజనము ద్వారా వారు మేము దేవునికి చెందినవారము, దేవుని ప్రథమ సంతతి మేము అని వారు ప్రత్యేకింపబడటమే దీనికి ఉదాహరణ. దేవుడు మనలో కూడా మన సమయాలలో, మన హృదయాలలో, మన నిర్ణయములలో, మన జీవితాలలో మొదటి స్థానాన్ని కోరుకుంటున్నాడు. ఇస్రాయేలీలాగా మనము కూడా దేవునికి ప్రత్యేకమైన వారమై మేము దేవుని ప్రథమ సంతతి అని మనము జీవించే జీవితంతో ప్రకటించే వారముగా మనం ఉండాలి. దేవునికి చెందవలసిన దాన్ని దేవునికి అప్పగించినప్పుడు ఆయన కృప మన జీవితాలను కాపాడుతుంది. ఆ దేవుని కృప మనలను నడిపిస్తుంది, మనలో తన మహిమను కనపరుస్తుంది. Praise the Lord.